దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అనేక విషయాలు తెలియజేశారు. ఒక సహాబీ అడిగారు, ప్రవక్త, మేము భార్యలు చిన్న చిన్న తప్పులు చేస్తుంటారు, ఎన్నిసార్లు క్షమించాలి అని అడిగితే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేస్తున్నారు, తిర్మిజీ షరీఫ్ యొక్క హదీస్, మీ దగ్గర పనిచేసేవారు ఎవరైతే ఉంటారో ఒక నౌకరిని ప్రతిరోజు 70 సార్లు క్షమించమన్నారు. Allah అక్బర్. ఒక నౌకరునే 70 సార్లు క్షమించమన్నారు అంటే భార్యని ఎన్నిసార్లు క్షమించాలి ఒక రోజులో? ఒక్కసారి పరిశీలన చేయండి, గుండెల మీద చేయి వేసుకొని మనము మన జీవితంలో 70 సార్లు కనీసం మనం భార్యను క్షమించామా? చిన్న చిన్న తప్పుల్ని చాలా పెద్దగా చేసుకుని చూసుకుంటూ ఉంటాము. ఏదైనా అన్నంలో ఉప్పు ఎక్కువైంది, కూరలో కారం ఎక్కువైంది, దానిని చాలా పెద్ద విషయం చేసేసి చాలా రాద్ధాంతం చేసేస్తుంటారు. దయప్రవక్త వారు అన్నారు, నౌకరునే రోజుకి 70 సార్లు క్షమించాలి, మరి భార్యను ఎన్నిసార్లు క్షమించాలి అంటే దానికంటే ఎక్కువగానే క్షమించాలి సోదరులారా. ఎందుకని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు,
ఖైరుకుం ఖైరుకుం లి అహ్లి వ అనా ఖైరుకుం లి అహ్లి. మీలో ఎవరైతే తన కుటుంబీకుల దృష్టిలో ఉత్తములో వారే ఉత్తములు, మరియు నేను నా కుటుంబానికి ఉత్తముడను.
దైవప్రవక్త ముహమ్మద్ తెలియజేస్తున్నారు చూడండి, భార్యల పట్ల ఎవరైతే ఉత్తమంగా వ్యవహరిస్తారో అతను సమాజంలో అందరి పట్ల ఉత్తమంగా వ్యవహరించినట్లే. ఎందుకని? భార్య చాలా దగ్గరగా ఉంటుంది, చిన్న చిన్న తప్పులు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. వారితో మనం మంచిగా ఉన్నాము అంటేనే పూర్తి ప్రపంచంలో మంచిగా ఉన్నట్లు. ఒక వ్యక్తి ఎలాంటి వాడు అనే విషయం తెలుసుకోవడం కొరకు ప్రపంచం మొత్తం తిరిగి అవసరం లేదు, ఇంటికి వెళ్ళి తన భార్యను అడిగితే చెప్పేస్తుంది ఆ వ్యక్తి ఎలాంటి వాడు అని. ఎందుకని? అన్ని రహస్య విషయాలు, అన్ని బలహీనతలు, అన్ని లోపాలు భార్యకి మాత్రమే తెలుస్తాయి. దయప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క సతీమణి హజరత్ ఆయేషా సిద్దికా రజల్లాహు అన్హా వారు తెలియజేశారు, మీరు మీ భార్యలతో సరదాగా గడపండి. బుఖారీ షరీఫ్ యొక్క హదీస్, ఫఖ్దురు కదరల్ జారియతిల్ హదీసత్తిసిన్
అల్ హరీసతి.
అలల్లాహు. అల్లాహు అక్బర్. సరదాగా గడపాలని కోరుకునే మీ భార్య యొక్క జాయజ్ కోరికలు అంటే islam అనుమతించినటువంటి కోరికల్ని తీర్చండి. Allah islam ఏదైతే మనకు అనుమతించిందో జాయజ్ కోరికలు ఏవైతే ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా మనం భార్యలకు తీర్చాలి. ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా తెలియజేశారు. ఒక చిన్న సంఘటన జరిగింది సోదరులారా. అదేమిటంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వారిని వివాహం చేసుకున్న తర్వాత వారిద్దరూ కూడా రన్నింగ్ రేస్ పెట్టుకున్నారు, పరుగు పందెం పెట్టుకున్నారు. పరుగు పందెం పెట్టుకుంటే పెళ్ళైన కొత్తలో ఆయిషా సిద్దికా రజల్లాహు అన్హా వారు గెలిచారు. ఇది అయిపోయిన కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ వారి ఇరువురు కూడా, ఎవరు? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మరియు ఆయిషా సిద్దికా రజల్లాహు అన్హా వారు ఇద్దరు కూడా మళ్ళీ పరుగు పందెం పెట్టుకున్నారు. పెట్టుకుంటే ఈసారి ఎవరు గెలిచారు? దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గెలిచారు. ఎందుకని? పెళ్ళైన కొత్తలో కొద్దిగా బరువు తక్కువగా ఉన్నారు ఆయిషా వారు. పెళ్ళైన కొన్ని సంవత్సరాలకి కొద్దిగా బరువు పెరిగారు. వెంటనే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, హాజిహి బితిల్కా, ఓ ఆయేషా, అప్పుడు నువ్వు గెలిచావు, ఇప్పుడు నేను గెలిచాను, సరి సమానం అయిపోయింది. ఇది కేవలం ఒక సంఘటన అనుకుంటున్నారేమో, ఇందులో ఎంత ప్రేమ అనుబంధం ఉందో ఒకసారి పరిశీలన చేయండి. మనము మన భార్యలతో ఎలా ఉంటున్నాము అనే విషయాన్ని ఒకసారి పరిశీలన చేయండి. ఇది కేవలం ఒక సంఘటన కాదు, ఇలా జరిగింది అయిపోయింది అని చెప్పడానికి. మనము ఎలా ఉండాలి మన భార్యలతో అనే విషయాన్ని ఇక్కడ మనకు స్పష్టంగా చెప్పడం జరిగింది. మరియు దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మదీనాలో ఉన్నారు, ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వారు కూడా ఉన్నారు. అక్కడ హబషి అంటే ఒక వర్గం వారు కత్తులతో విన్యాసాలు చేస్తూ ఉంటారు. ఏదైతే యుద్ధంలో మనం యుద్ధం చేస్తామో అలాంటి విన్యాసాలు మదీనాలో చేస్తూ ఉంటారు. చేస్తుంటే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు గుమ్మానికి ఇలా చేతులు పెట్టి నిలబడి వెనుక ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వారు తొంగి చూస్తూ ఉండేవారు, వారు ఆ విన్యాసాలు ఎలా చేస్తున్నారు అని. ఇవన్నీ కూడా ఏమిటి? తీర్చగలిగే కోరికలు, జాయజ్. ఈ కోరికలన్నీ కూడా తీర్చారు. ఆయిషా సిద్దికా రజియల్లాహు అన్హా వారు తెలియజేస్తున్నారు. ఏమని తెలియజేస్తున్నారు? ఇక చాలు ప్రవక్త అని అనే అంతవరకు ప్రవక్త వారు అలాగే నిలబడి ఉండేవారు. Allah అక్బర్. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు భార్యలతో ఎలా ఉండాలి అనే విషయము ఎంత స్పష్టంగా మనకు తెలియపరిచారు. ఒక సహాబీ వచ్చి అడిగారు, ప్రవక్త, మేము భార్య యొక్క హక్కులు మా మీద ఏమున్నాయి అని అడగగానే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. మావియా బిన్ ఖుర్షిద్ రజియల్లాహు అన్హు వారి కథనం, అబూ దావూద్ యొక్క హదీస్. ఒక్కసారి ఈ పదాలను గమనించండి. తుత్ఇముహా ఇజా తయిమ్త్ వతుక్సుహా ఇజక్ తసైత అవిక్ తసబ్. నీవు ఏదైతే తింటున్నావో అదే నీ భార్యకు తినిపించు, నీవు ఏదైతే తొడుగుతున్నావో అలాంటిదే నీ భార్యకు కూడా తొడిగించు. Allah అక్బర్. ఈ ఒక్క వాక్యంలో చూడండి, హదీసులో ఎంత స్పష్టంగా చెప్పబడిందో. మీరు ఏదైతే తింటున్నారో భార్యలకు కూడా అదే తినిపించండి. మన సమాజంలో మనం చూస్తుంటాము, మనం బయట పని చేయడానికి వెళ్తుంటాము, అనుకోకుండా ఎవరో ఫ్రెండ్స్ వస్తారు, మనము ప్రతిరోజు ఏదో ఒక హోటల్కి వెళ్తుంటాము, రకరకాల ఆహార పదార్థాలు తింటూ ఉంటాము. కానీ ఇంట్లో భార్య పిల్లలు ఏమి తిన్నారు అనే విషయం పరిశీలన చేయము. ఇంట్లో మనము ఏదైనా నాన్ వెజ్ తీసుకురావాలి అంటే జుమా రావాలి, లేదా పండగ రావాలి, లేదా ఇంకేదైనా అవ్వాలి. అదే మనం ఒకవేళ తినాలంటే ఎవరైనా ఇద్దరు స్నేహితులు కనబడ్డారు, ఆ పదండి వెళ్దామంటే వెళ్ళిపోతారు. సోదరులారా, ఈ విషయంలో కాస్త గమనించండి. మీరు ఏ హోటల్కి అయితే వెళ్ళి భుజిస్తున్నారో, ఆహారం తింటున్నారో, అక్కడ నుండే మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయండి, ఇంట్లో ఆహారం సిద్ధమైపోయిందా, అవ్వకపోతే నేను ఇక్కడి నుంచి పార్సిల్ తీసుకొస్తాను, మీరు కూడా తిందురు కానీ అని ఆపండి వాళ్ళని. మీరు ఏదైతే తింటున్నారో మంచి ఆహారము, అదే ఆహారం వారికి కూడా తినిపించండి. సోదరులారా, సమాజంలో చాలామంది ఉన్నారు, వారు ఎప్పుడు వెళ్ళినా బయట ఆహారం తినడానికి వాళ్ళ భార్యలకు కూడా తీసుకువెళ్తూ ఉంటారు సోదరులారా. కానీ మన సమాజంలో దీన్ని పట్టించుకోము. మనం మాత్రం పుష్టిగా తింటూ ఉంటాము, భర్తలము భార్యలకి ఉన్నవే ఏదో ఒకటి సర్దుకుంటూ ఉంటారు. ఒకటి. రెండో విషయము, మనం ఏదైతే తొడుగుతున్నామో భార్యలకు కూడా అదే తొడిగించాలి.
మనకు ప్రతి వారం కొత్త బట్టలు కొనేవాళ్ళు ఉన్నారు, ప్రతి నెల కొత్త బట్టలు కొనేవాళ్ళు ఉన్నారు, రకరకాల దుస్తులు కొనేవాళ్ళు ఉన్నారు. ఇంట్లో భార్యలు కొనాలి అంటే పండగ రావాలి, లేదా ఏదైనా పెళ్ళి రావాలి, అప్పుడు దాకా కొత్త బట్టల ఊసే ఉండదు ఇంట్లో. అల్లాహు అక్బర్. ఇది పూర్తిగా విరుద్ధం సోదరులారా. మనము ఎలాంటి బట్టలు, ఎంత విలువైన బట్టలు వేసుకుంటున్నామో అంతే విలువైన బట్టల్ని కూడా మనం ఏం చేయాలి? మన భార్యలకి ఇవ్వాలి సోదరులారా, భార్యలకి కొనిపించాలి సోదరులారా. ఒకవేళ మనము ఈ విధంగా చేస్తే దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినటువంటి ఈ హదీస్ని మనము అనుసరించినట్లు, పాటించినట్లు.